Hello friends, welcome to our channel. So ఈరోజైతే నేను మరొక కొత్త వంటకంతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ఎండ్ ఆఫ్ the video చూద్దరు, కానీ ముందుగా అయితే నేను ఎగ్స్ బీట్ చేసుకోవడం కోసము అందులో కొంచెం ఉప్పు, కారం, పసుపు అండ్ కొన్ని వాటర్ వేసి, కొంచెమే పాలుంటే పాలు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని కలిపేసేసుకొని ఇందులో ఎగ్స్ వేసేసుకుంటున్నాను నేను. ఎగ్స్ వేసుకొని బాగా కలుపుకొని మన గుంట పొంగనాలు ఉంటాయి కదా, అందులో వాటిని కాల్చుకోవాలన్నమాట. సో ఈలోపు ఏం చేస్తున్నానంటే ఒక బౌల్లో ఉల్లి పొరక, ఉల్లికాడలు అందరికి తెలుసు కదండి, ఆ ఉల్లికాడలు అన్నీ కూడా నేను ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను అనమాట. అంటే ఉల్లికాడ ఫ్రెష్గా కట్ చేసేసుకొని ఒక బౌల్లో ఆయిల్ వేసుకొని అందులో నేను ఇప్పుడు ఉల్లికాడలు వేసి ఫ్రై చేస్తున్నాను. ఇందులో కొంచెం ఉప్పు, ఆ తర్వాత పసుపు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేస్తున్నాను అనమాట. సో నాకు తెలిసి ఇలాంటి వంటకం అయితే మీరు ఇంతకుముందు చూసి ఉండకపోవచ్చు, ఒకవేళ చూసి ఉంటే కామెంట్ చేయండి. సో ఇదైతే నేను కొత్తగా ట్రై చేశాను ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది. సో ఇప్పుడైతే మనము ఒక పక్క గుంట పొంగడాలలో, ఆ గుంట పొంగడాలు వేసే బౌల్ ఉంటుంది కదా, అందులో నేను ఎగ్స్ బీట్ చేసుకున్నాను కదా, అది వేసేసుకొని గుంట ఎగ్స్ పొంగడాలు రెడీ చేస్తున్నాను అనమాట. అవి రెడీ చేసేసుకునే లోపు ఇందులో ఇక్కడ ఉల్లికాడలు మనం ఫ్రై చేస్తున్నాం కదా, దీంట్లో వచ్చేసి ఏంటి అంటే ఉప్పు, కారం, పసుపు వేసేసుకున్నాం కదా ఫ్రెండ్స్, దాన్ని బాగా మగ్గనియాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఒకవైపు గుంట పొంగనాల దాంట్లో నేను ఎగ్స్ వేసేసుకొని బాగా కాల్చుకుంటున్నాను అనమాట. సో ఇది కూడా ఏంటి అని అంటే జస్ట్ మనం ఆమ్లెట్కి వేసుకుంటాం కదా అలానే అనమాట. సో ఇది ఇంకా కాలలేదు కాబట్టి ఇంకా నేను మూత పెట్టేసుకొని మళ్ళీ కాగనిస్తున్నాను. బాగా వేగిన తర్వాత మనము ఈ వీటిని తీసుకొని ఉల్లికాడల్లో వేస్తాము. ఒక పక్క ఇది చూస్తున్నారు కదా, ఉల్లికాడలు బాగా ఫ్రై అయిపోతూ ఉంది. ఇంకా ఇందులో ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. కావాలంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. గరం మసాలా కావాలంటే కూడా వేసుకోవచ్చు, లేదంటే లేదు. బట్ ఎక్కువ మసాలా తినడం కూడా హెల్త్కి మంచిది కాదు కాబట్టి నేను అల్లం పేస్ట్తోనే సరిపెట్టేస్తున్నాను. ఈలోపు కొంచెం కారం కూడా వేసేసుకుందాము. కారం వేసేసుకొని బాగా మగ్గనిద్దాం ఫ్రెండ్స్. మగ్గనిచ్చిన తర్వాత మరి మన గుంట పొంగడాల ఎగ్ రెడీ అవుతుందా లేదా చూద్దాం ఒకసారి. అది కాలిందంటే మనకు కర్రీ అనేది రెడీ అయిపోతూ ఉంది. ఒక పక్క గుంట పొంగడాల ఎగ్ రెడీ అవుతుంది, ఒక పక్క ఉల్లి పొరక రెడీ అవుతుంది అనమాట. సో ఇప్పుడు ఏంటంటే అవి కాలినాయి కదా, ఒకసారి తిప్పేసుకుందామండి. గుంట పొంగడాల ఎగ్ అనమాట, ఎగ్తో చేసిన గుంట పొంగడాలు. సో వీటిని ఇప్పుడు తిప్పేసుకుందాము. బాగా కాలింది కాబట్టి బాగా తిప్పేసుకుందాము. వీటిని తిప్పుకొని కొంచెం కాలిన తర్వాత దీన్ని ఏం చేస్తున్నానంటే నేను తీసి ఉల్లి పొరకతో వేసేసి బాగా వేడి చేస్తున్నాను. చూస్తున్నారు కదా, యమ్మీ యమ్మీ అనిపిస్తుంది కదా. ఇప్పుడే అవి ఎగ్తో చేసినటువంటి గుంట పొంగడాలు తినేయాలనిపిస్తుంది కదా, అంత టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. నిజంగా ట్రై చేయండి. ఉల్లి పొరక వేసేసుకొని చాలా టేస్టీగా ఉంటుంది. సో మరిన్ని కొత్త వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ అయితే ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయని వాళ్ళు షేర్ చేయండి, లైక్ కొట్టని వాళ్ళు లైక్ కొట్టండి. అలాగే కామెంట్ కూడా ఇంకా నేను ఏం వెరైటీస్ చేయగలను మీరు ఒకసారి కామెంట్లో చేసి చెప్పండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇవైతే చక్కగా కాలిపోతున్నాయి. అన్నీ రివర్స్ చేసుకున్నాను. ఇవన్నీ కాలిపోయిన తర్వాత మనం ఏంటంటే, అంటే కాలిపోవడం అంటే ఏంటంటే బాగా వేగాలన్నమాట, అంటే బాగా ఉడకాలి, లేదంటే బాగా కాలాలి అన్నమాట. ఇప్పుడు వాటిని తీసుకొని నేను ఉల్లి పొరగ ఏదైతే ఏగిందో ఆర్ ఏదైతే బాగా కుక్ అయిందో దాంట్లో నేను ఈ గుంట పొంగడాలు వేసేస్తున్నాను అనమాట. సో నాకైతే అసలు వెంటనే ఈ గుంట పొంగడాల ఎగ్ వెంటనే తినేయాలని అన్నంత అనిపించింది ఫ్రెండ్స్. సో ఇక్కడైతే ఉల్లి పొరక కూడా రెడీ అయిపోయింది. సో ఒక పక్క అన్నం కూడా వండేసుకోండి, రెడీగా ఉంచేసుకోండి. కర్రీ అయిపోయిన వెంటనే మనం తినేస్తే అస్సలు ఇలాంటి టేస్ట్ ఇంకెన్నడూ కూడా మీరు ఎక్కడ చూసి ఉండరని అనుకుంటున్నాను. సో ఈ గుంట పొంగడాలు తీసేసుకొని, అంటే ఇవి ఎగ్తో చేసిన గుంట పొంగడాలు తీసేసుకొని మనము ఈ కర్రీలో వేసేసుకుందాం. కర్రీలో వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ వరకు కూడా దాన్ని అలానే మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత వెంటనే రైస్ వండేసుకొని మనం అందులో వేడి వేడిగా కలుపుకొని తినేస్తే అసలు ఎంత బాగుంటుంది అంటే ఫ్రెండ్స్, మీరు ట్రై చేయాల్సిందే. సూపర్ సూపర్ అంటే సూపర్ వెరైటీ ఇది. ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ అలానే తినాలనిపిస్తుంది. సో ఉల్లి పొరక జనరల్గా అయితే టొమాటో వేసి చేస్తారు, లేదంటే పెసరపప్పు వేసి చేస్తారు. బట్ ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా, నేను చెప్తున్నాను కదా, ఇలా వండుతుంటేనే మనకి నోట్లో నీళ్ళు అనేది వచ్చేస్తూ ఉంటుంది అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. సో నాకు తెలిసి మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోల కోసం మర్చిపోకండి మా ఛానల్ని Lucky and Mom's Kitchenని తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన వీడియోస్ కూడా మీకు వచ్చేస్తాయి. Thank you.